నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు మన ఛానల్లో విషయం ఏంటంటే, చాలా ట్రెండింగ్ అవుతుందండి యూట్యూబ్లో నైటీల గురించి. బేసిక్గా ఆడవాళ్ళు నైటీ ఎక్కువగా వేసుకుంటారు కదా. అయితే యూట్యూబ్లో ఎక్కడ అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు నైటీల వీడియో పంచాయతీలే వస్తున్నాయి అన్నీ. ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ మధ్యలో మొత్తం అవే కన్వర్సేషన్స్ నడుస్తున్నాయి. ఈ వీడియో ఒక ఒకరు పెట్టారని చెప్పేసి ఇంకో సిస్టర్ ఇంకో వీడియో. అబ్బాబ్బా, అసలు నైటీల గురించే అండి గొడవంతా. అసలు ఈ నైటీలు ఎవరు కనిపెట్టారా బాబు? అసలు నైటీలు ఆడవాళ్ళు అన్నాక నైటీలు వేసుకోవడం కామన్ అండి. ఆడవాళ్ళకి నైటీలు చాలా కంఫర్ట్గా ఉంటాయని చెప్పి నైటీలు వేసుకుంటారు. అబ్బాయిలు కూడా షార్ట్స్ కంఫర్ట్గా ఉంటాయని చెప్పి షార్ట్సే వేసుకుంటారు కదా. అట్లానే ఆడవాళ్ళు నైటీలు కంఫర్ట్గా ఉంటాయని చెప్పి వేసుకుంటారు. ఆ నైటీలు అనగానే నైటే వేసుకోవాలి అని చెప్పి కొంతమంది అంటారు. ఓకే, నైటీ అంటే నైట్ వేసుకునేది, ఓకే ఒప్పుకుంటాం. డే కూడా మాకు ఎన్నో వర్క్స్ ఉంటాయండి. నైట్ మాత్రమే కంఫర్ట్గా ఉంటే సరిపోదు కదా, డే అంతా మాకు వర్క్స్ ఉంటాయి. ఇలా శారీ కట్టుకొని వర్క్స్ చేస్తామా మేము? చేయలేము కదా, అసలు వర్కే చేయలేము, చాలా ఇబ్బంది అయిపోతుంది శారీలో. అలాగే డ్రెస్సెస్ కూడా డైలీ డ్రెస్సెస్ వేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంట్లో ఉండే వాళ్ళకి అన్ని పనులు చేసుకోవాలి అంటే ఇబ్బందిగానే ఉంటుంది. అది చేసుకునే వాళ్ళకి వాళ్ళ కంఫర్ట్, ఎవరి కంఫర్ట్ వాళ్ళది. మేము బయటికి వస్తున్నాం, మేము నైటీలో అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి చూడడానికి ఇంత చిరాగ్గా ఉంటుంది నైటీ కాబట్టి మేము నైటీలో రాలేము, తప్పనిసరి డ్రెస్సే వేసుకోవాలి. బట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్రెస్లో కానీ శారీలో కానీ ఉండాలంటే ఎంత కష్టం తెలుసా? లెగిన్స్ లూజ్ లూజ్ లెగిన్స్ వేసుకుంటే, లూజ్ లెగిన్స్ ప్లాజో అట్లాంటివి ఏమైనా వేసుకుంటే అన్ని డ్రెస్ల మీదకి సెట్ కావు, అవి కొన్ని డ్రెస్ల మీదకే సెట్ అవుతాయి. ఇప్పుడు ట్రెండ్ మారుతూ ఉంది, చాలామంది యాంకిల్ లెంత్ అని అట్లా ఇట్లా టైట్గా లెగిన్స్ వేసుకుంటున్నారు. ఇప్పుడు మారుతున్న ట్రెండ్ని బట్టి మనం కూడా మూవ్ ఆన్ అవుతున్నాం. అట్లా అట్లా మూవ్ అవుతూ టైట్గా లెగిన్స్ వేసుకోవడం వల్ల మొత్తం కాళ్ళకంతా చిరాగ్గా అనిపిస్తుంది, దురద అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే మనం ఇంకా అబ్బా ఏందిరా బాబు అని చెప్పి ఇంటికి వెళ్ళంగానే ఇంకా ఇమీడియట్గా నైటీ నైటీ వేసుకోవాల్సిందే ఇంటికి వెళ్తే మాత్రం. ఇప్పుడు ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళని ఎవరు చూడరు కదా, ఇంట్లో ఎవరు చూస్తారులే అని చెప్పేసి నైటీలోనే ఉంటారు, నైటీలోనే వర్క్ చేసుకుంటారు. ఓకే, ఇంట్లో ఉండేవాళ్ళు ఓకే. కానీ సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత నైటీ నైటీలో అందరికీ కనిపిస్తారు కదా, జనాలకి, అంతమంది జనాలకి కనిపిస్తాం కదా అని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే వాళ్ళు ఇంట్లో ఉండి వర్కే చేస్తున్నారు, బయట సోషల్ మీడియాలో కనిపించినా కానీ ఇంట్లో వర్క్ చేస్తూనే కనిపిస్తున్నారు. కానీ మళ్ళీ చీర కట్టుకొని డ్యాన్స్ చేసుకుంటా, సామెతలు చెప్పుకుంటా, ఇంకేవేవో చెప్పుకుంటా కూర్చొని అయితే మీకు కనిపించట్లేదు. ఓకేనా? వాళ్ళు వర్క్ చేయాలి కదా, అక్కడ వర్క్ చేస్తేనే కదా మీకు వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది, వ్లాగ్స్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంట్లో వ్లాగ్స్ చేసే వాళ్ళు కూడా వర్క్ చేస్తూనే మీకు వ్లాగ్స్ చేస్తారు. అక్కడ కంప్లీట్ వర్క్ అయితే వాళ్ళే చేసుకుంటారు. పని మనిషి ఎవరో చేసి మేము చేస్తున్నాం ఈ వర్క్ చేసినాం అని మాత్రం మీకు చెప్పట్లేదు కదా.
అయితే వాళ్ళకి కంఫర్ట్. ఓకే. నైటీ వేసుకో అంటే వేసుకోవచ్చు అంటే అది దానికి ఒక పద్ధతి ఉంటది. నైటీ అంటే వేసుకోవచ్చు నేను ఎంకరేజ్ చేస్తానా అంటే దానికి ఒక పద్ధతి ఉంటది. నైటీ వేసుకున్నామా, జస్ట్ ఇలా వేసుకున్నాం అంటే ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది వాళ్ళ బాడీ. బయటికి ఎక్స్పోజ్ అయ్యే విధానం వేరే ఉంటుంది. ఒక్కొక్కరు ఏం చేస్తారు, నైటీ వేసుకున్నా ఒక పద్ధతిగా వేసుకుంటారు. మంచిగా లోపల అన్నీ వేసుకొని మంచిగా నైటీ వేసుకొని పైన చున్నీ వేసుకొని నీట్గా రెడీ అవుతారు. ఇంకొకరికి కనిపించినా కానీ బాగుంటుంది అన్నట్టు, పర్లేదు అన్నట్టు ఉంటుంది. అదే కొంతమంది ఎట్లా ఉంటారు, ఇట్లా నైటీ వేసుకున్నామా అంటే వేసుకున్నాం, ఇంకా ఎక్కడ పార్ట్స్ అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆ వాళ్ళని చూసి లేని వాళ్ళకి కూడా ఏదేదో కొత్త కొత్త ఆలోచనలు పుట్టేలా ఉంటారు కొంతమంది. అది అయితే చాలా తప్పండి. అలా వేసుకోవడం ఒకటి మాత్రం నేను ఎంకరేజ్ చేయను. నార్మల్గా మన కంఫర్ట్స్ కోసం ఇంట్లో చాలా వర్క్స్ చేస్తాం. ఎందుకంటే నాకు తెలుసండి ఎంత ఎన్ని పనులు ఉంటాయనేది నాకు అర్థమవుతుంది. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటాం, బయటికి రా వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అనేది మొత్తం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇంట్లో ఉన్నప్పుడు వర్క్ అంటే ఇంకా శారీస్ కట్టుకొని డ్రెస్సెస్ వేసుకొని చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చాలా వర్క్స్ అయితే ఉంటాయి కదా ఇంట్లో, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నైటీ వేసుకొని చేయొచ్చు, ఓకే. కానీ దానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఆ పద్ధతి బట్టి మనం నడుచుకుంటే నైటీ వేసుకునైనా మీరు వ్లాగ్స్ చేసుకోవచ్చు, ఇంట్లో వర్క్స్ చేసుకోవచ్చు, ఏమీ కాదండి. ఇది ఈ వీడియో అయితే నేను ఎవరిని ఉద్దేశించి చెప్పలేదండి. ఈ వీడియో జస్ట్ యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ అవుతుంది నైటీల మ్యాటర్, ఎందుకో నాకు చేయాలనిపించింది. చాలా మ్యాటర్స్ ట్రెండింగ్ అవుతున్నాయి యూట్యూబ్లో. ఇంకెవరో కిట్టు బిట్టు ఎవడెవడో ఏడ్చుకుంటా వీడియోలు చేస్తాడు, అది కూడా నేను చేస్తానే ఉన్నా, చూస్తూనే ఉంటాను. నాకు అది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా, నేను ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేశాను ఎప్పుడో, సింగిల్ తను సింగిల్గా ఉన్నప్పుడు. అయితే తను పాపం ఇద్దరు అన్నదమ్ములు ఎవరు లేకుండా కష్టపడుతున్నారు అని చెప్పేసి అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నా దగ్గర టూ ఐడీస్ ఉంటే టూ ఐడీస్లో నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా. నచ్చట్లే నాకు వీడియోస్ అని చెప్పి నేను అన్ఫాలో కొట్టేసా. అయినా నాకు వస్తూనే ఉన్నాయి వీడియోస్, వీడియోస్ వస్తున్నాయి. మళ్ళీ కమ్యూనిటీకి పోస్ట్ పెడతారు రోజు, కమ్యూనిటీ పోస్టులు కూడా నాకు వస్తున్నాయి. ఎంత చూడొద్దనుకున్నా వాళ్ళ ఏడుపు మొహాలు చూసి అయ్యో పాపం అని చెప్పి ఓపెన్ చేసి చూడాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళ మీద కూడా చాలామంది వీడియోస్ చూ చేస్తున్నారు. కానీ నాకు అవసరం లేదు, వాళ్ళందరి గురించి నాకు అవసరం లేదు. కానీ నైటీ అంటే అందరూ వేసుకునేది, నేను కూడా వేసుకుంటా కాబట్టి నేను చెప్తున్నా అనమాట. దాని గురించి ఒక వీడియో అయితే చేద్దామని చెప్పి చెప్తున్నాను. దీని గురించి చాలామందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అండి. నైటీ అనేది ఎవరి కంఫర్ట్ వాళ్ళది అండి. మన కంఫర్ట్ బట్టి మనం మన డ్రెస్సింగ్ ఉంటుంది, మన కంఫర్ట్ బట్టి మనం డ్రెస్ వేసుకుంటాము. అలా అని సోషల్ మీడియాలో ఉన్నారు కదా, మీరు నీట్గా రెడీ అవ్వాలి, మీరు నీట్గా ఇట్లనే చేయాలి అంటే సోషల్ మీడియాలో ఉన్నా కూడా అక్కడ వ్లాగ్స్ చేసేవాళ్ళు వ్లాగ్స్ చేస్తూ వాళ్ళ ఇంట్లో పనులు అన్నీ చేస్తూ వాళ్ళు కష్టపడుతూనే మీకు వీడియో అయితే చూపిస్తున్నారు. కానీ వాళ్ళు ఖాళీగా కూర్చొని అయితే మీకు ఏమి చెప్పట్లేదు. ఓకే, ఇట్లా కూర్చొని ఏదైనా మాట్లాడుతున్నారు అంటే ఇట్లా నా జస్ట్ ఏదో నైటీలు వేసుకుంటారు వాళ్ళు అంటే అప్పుడు అనండి మీరు నైటీ వేసుకొని ఎందుకు, ఏం పనేం లేదు కదా, చక్కగా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి. కానీ ఇంకా వ్లాగ్స్ చేసుకునే వాళ్ళని మాత్రం నైటీ వేసుకుంటే వాళ్ళు కంఫర్ట్ బట్టి వాళ్ళు వేసుకుంటారండి, అంతే అండి.
కొంచెం నాకెందుకో ఈ వీడియో గురించి మాట్లాడాలనిపించి మాట్లాడేశాను. ఏంటి అండి, ఎవరిని అయితే ఉద్దేశించి నేను ఇందులో మాట్లాడలేదండి. అంతే, నైటీ వేసుకున్న మీ లిమిట్స్లో మీరు ఉండండి, ఒక పద్ధతిగా మంచిగా రెడీ అయితే ఓకే. అందుకు చాలామంది ఉన్నారు మన యూట్యూబ్ నేను ఫాలో అయ్యే వాళ్ళే చాలామంది ఉన్నారు. చాలా ఒక సిస్టర్స్ టైలరింగ్ చేసే సిస్టర్ కూడా నైటీ వేసుకున్న మంచిగా చున్నీ వేసుకొని మంచిగా చేస్తారు. కానీ అట్లా తప్పుగా అయితే ఎవ్వరు ఎవరి లైఫ్ స్టైల్ అనేది వాళ్ళదండి. ఇంకా మీ లైఫ్ స్టైల్ బట్టి మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. మనం చాలామంది చాలా మనం ఎదుగుతున్నప్పుడు చాలామంది చాలా అంటూనే ఉంటారు, ఏదో ఒక రాయి వేస్తూనే ఉంటారు, ఏదో కుక్కలు మరుగుతున్నాయని చెప్పేసి లైట్ తీసుకోవడమే అంతే. నైటీ వేసుకోకుండా మనం మంచిగా డ్రెస్ వేసుకున్నా కానీ మార్నింగ్ లేచి మనం బ్లాగ్స్ చేసుకునేటప్పుడు మార్నింగ్ లేవంగానే వీడియో కోసం రెడీ అవ్వాలన్నా మనకు టైం సెట్ కాదు. మన వర్క్ మనం చేసుకుంటూ కూడా వీడియోస్ పెడుతూ ఉంటాం. అట్లాంటప్పుడు మన జుట్టు చింపురుగా ఉన్న అట్లా కూడా కొంతమంది కామెంట్ పెట్టే వాళ్ళు ఉన్నారు. నువ్వే కదా ఒకరికి చెప్తావు, మళ్ళీ నువ్వేంటి ఇట్లా రెడీ అయ్యావు అది ఇది అని కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ మనం పట్టించుకున్నంత వరకు మనకి ఏం కాదండి. అంతే, మనం ఎలా డ్రెస్ వేసుకున్నా మన కంఫర్ట్ మన కంఫర్ట్ బట్టి మనం పని చేసుకుంటాము. ఇంకొకరి కంఫర్ట్ గురించి మనం ఆలోచించి మన పనులు అయితే ఆపుకోలేము కదా. మనకి ఎన్ని వర్క్స్ ఉన్నాయి, మన ఫ్యామిలీ ఏంటి, మన పిల్లలు టైమింగ్స్, మన టైమింగ్స్ ఏంటి, మన పిల్లలు ఎప్పుడు లేస్తారు, మనకు వాళ్ళకి చక్కబెట్టుకోవాలి, మనం ఇక్కడ చక్కబెట్టాలి అక్కడ చక్కబెట్టాలి, మనకు పన్నెండు పనులు ఉంటాయి. ఒక్క పని మీద అయితే మనం నడవట్లేదు కదా. మన పనులు మనం చూసుకుంటూ మనం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మనం ఎట్లా ఉన్నా సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి నీట్గా కనిపించాలి. అంటే నైటీ వేసుకున్నా దాని మీద చున్నీ అవన్నీ వేసుకొని నీట్గా కనిపిస్తే సరిపోతుంది అనేది నా ఒపీనియన్ మాత్రమే అండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నాకైతే పెద్దగా మాట్లాడడం తెలీదు, తెలిసి తెలియక ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి దయచేసి. నేనైతే ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి అయితే చేయలేదు, నాకు చేయాలనిపించి చేశాను. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ నైటీ టాపిక్ అనేది ట్రెండింగ్ అవుతుందని మాత్రమే చేశాను. ఓకేనా, క్లారిటీగా చెప్తున్నాను. అంతే అండి. ఈ వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బాయ్ మరి, ఉంటా.